మీరు చూస్తుంది kb9 news, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం.
ఏపీడబ్ల్యూజేఎఫ్ కొత్త సభ్యత్వం నమోదు ప్రారంభం. వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ విశాఖపట్నం జిల్లా యూనిట్ ఆధ్వర్యంలో 2025 సంవత్సరానికి గాను కొత్త సభ్యత్వం నమోదు మరియు పాత సభ్యత్వాలు రెన్యువల్ కార్యక్రమం సోమవారం, జనవరి 20 నిర్వహించబడింది. ఈ కార్యక్రమం విశాఖపట్నం కలెక్టర్ కార్యాలయం గేటు పక్కనే ఉన్న ఏపీఎన్జీఓ హోంలో ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు జరుగుతుంది. ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, చిన్న, మధ్య, పెద్ద తరహా పత్రికల సంపాదకులు, అలాగే వార, పక్ష, మాస పత్రికల విలేకరులు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ సభ్యత్వాలను నమోదు చేసుకోవాలని నిర్వాహకులు కోరుతున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాన కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు విశాఖపట్నం, పెందుర్తి, గోపాలపట్నం, సింహాచలం, కూర్మన్నపాలెం, గాజువాక, మల్కాపురం, పద్మనాభం, భీమిలి, మధురవాడ, ఆనందపురం, ఆరిలోవ ప్రాంతాల్లో జర్నలిస్టులు హాజరు కావాలని విజ్ఞప్తి తెలియజేశారు. సంప్రదించవలసిన నంబర్లు: అధ్యక్షులు పి నారాయణరావు 9849147350, కార్యదర్శి జి శ్రీనివాస్ 9652223123. మరిన్ని విషయాలు kb9 news ద్వారా ప్రత్యక్షంగా చూడగలరు.
Andhra Pradesh working journalist federation, AP broadcast journalist association, AP small and medium news papers association Vizag unit ఆధ్వర్యంలో మరి ప్రతి ఏటా మాదిరిగానే వర్కింగ్ జర్నలిస్టుల సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిన్న సోమవారం ప్రారంభించుకోవడం జరిగింది. మరి అందులో భాగంగా రెండో రోజు కూడా ఇవాళ కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమం కొనసాగుతుంది. 15 రోజుల పాటు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కొనసాగించాలనే మా అర్బన్ అధ్యక్షులు నారాయణ గారు, కార్యదర్శి శ్రీనివాసరావు గారు నిర్ణయించారు. ఈ 15 రోజుల్లోగా విశాఖపట్నం జిల్లాలో ఉన్న వర్కింగ్ జర్నలిస్టులు అందరూ కూడా మా యూనియన్ విధానాలు నచ్చినట్లయితే ఇందులో సభ్యత్వం తీసుకోవచ్చు. మరి ప్రత్యేకంగా జర్నలిస్టుల సంక్షేమానికి పాటుపడే యూనియన్గా మేము ఇప్పటికే గుర్తింపు పొందాం. మరి ప్రభుత్వ పరంగా ఏదైతే నిర్ణయాలు ఉంటాయో ఆ నిర్ణయాలకు అనుగుణంగా మేము కూడా మా వంతు సహాయం అందిస్తాం. అలాగే పండుగలు కానీ, అలాగే వివిధ రకాల్లోనే వైద్యం కానీ ఇతరత్ర సహాయాలు కూడా మేమందరం చేదోడు వాదోడుగా ఉంటున్నాం. ప్రత్యేకంగా వర్కింగ్ జర్నలిస్టులకు మేలు జరగాలన్నదే మా లక్ష్యం. అలాగే అనకాపల్లి, అల్లూరు జిల్లాలో కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఇంకా ప్రారంభిస్తాం. గత ఏడాది 800 మంది సభ్యులు మా యూనియన్లో చేరారు. మరి ఈ ఏడాది కూడా ఎవరిని కూడా ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు వర్కింగ్ జర్నలిస్టులుగా ఉన్న వాళ్ళు సభ్యులుగా చేరొచ్చు. మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్న మా అర్బన్ యూనిట్ అధ్యక్షులు నారాయణ గారికి, మా కార్యదర్శి శ్రీనివాసరావు గారికి, వారి కార్యవర్గ సభ్యులకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సభ్యత్వం ఉంటే మనం ఏదైనా రేపు పొద్దున్న మనం అడగడానికి రైట్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సభ్యత్వాన్ని మాత్రం విధిగా స్వీకరించండి. అలాగే జర్నలిస్టుల హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, ప్రమాద బీమా పాలసీ కానీ, అక్రిడేషన్లు కానీ ఇవన్నిటి కోసం కూడా మేము ప్రభుత్వ పరంగా ఎప్పటికప్పుడు వినతి పత్రాలు ఇస్తూ మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి దీనికి జర్నలిస్టులు అందరూ సహకరించాలని కోరుతున్నాం.